హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెద్దమ్మ బోనాలు వెళ్తాయి. అంతకుముందే నేను ఈ విధంగా రెడీ అయ్యాను కదా, అలాగే ఈ క్రీమ్ ఎలా యూస్ చేయాలో కూడా చెప్పాను. చాలా బాగుంది కదా ఫేస్ అయితే. ఎందుకంటే మనం సమ్మర్లో ఇలాంటి క్రీమ్స్ తప్పకుండా వాడాలండి. క్రీమ్స్ కాకపోతే ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేయొచ్చు, హోమ్ మేడ్ రెమెడీస్ ఉంటాయి కదా, అవి కూడా చేయొచ్చు. టైం లేనప్పుడు ఏం చేస్తామండి, క్రీమ్స్ కొనడం తప్పదు కదా. ఇప్పుడైతే ఇలా అయితే వెళ్ళిపోతున్నాం పెద్దమ్మ బోనాలకి. నైట్ అయిపోయిందండి వెళ్ళేసరికి. చూసారు కదా, నైట్ అంటే ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అండి. పోచమ్మ బోనాలు ఈవినింగ్ సిక్స్ వరకు వెళ్ళిపోయాయి ఈవినింగ్ టైంలో. తర్వాత నైట్ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్కి పెద్దమ్మ బోనాలు వెళ్తున్నాయి. ఇక్కడ మా అత్తమ్మ అలాగే అమ్మ కూడా ఎత్తుకుంది. ఇక్కడ చూసారు కదా, పండగ అంటే చాలా ఇంట్రెస్ట్గా రెడీ అవుతాం. కాకపోతే అవి తీసేటప్పుడు ఉంటుంది అసలు ఎందుకు వేసుకున్నామా అన్నట్టుగా ఉంటుంది కదా. కాకపోతే వేసుకునేటప్పుడు ఎంతో ఇంట్రెస్టింగ్గా రెడీ అవ్వాలి, చాలా పెట్టుకోవాలి, అసలు అందరికన్నా ముందే రెడీ అయ్యి అందరికన్నా కూడా చాలా అందంగా కనబడాలనేసి అనుకుంటాం. కాకపోతే ఏం చేస్తాం, అంతా ఫ్లాప్ అయిపోతుంది కదా. రెడీ అవుతాం కానీ హడావిడిలో పిల్లలు ఉంటే మాత్రం అసలు ఏం చేస్తామో కూడా అర్థం కాదు, ఎలా రెడీ అవుతామో కూడా అర్థం కాదు. కాకపోతే ఏం చేస్తాం, ఎంతో కొంత రెడీ అయిపోవాలి అంతే, తప్పదు కదా. ఇప్పుడైతే బోనాలు రెడీ అయిపోయి అందరిలో కలిసిపోవాలి. ఇప్పుడు చెప్పాను కదా, ముందు వీడియోలో చూసే ఉంటారు, డ్యాన్స్ చేసుకుంటూ చాలా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి పెద్దమ్మ వేషం వేశారు కదా, అలాగే వాళ్ళు డ్యాన్సులు చేయడం చూస్తే మాత్రం మనకు కూడా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, మనకు కూడా వెళ్ళి చేయాలి అన్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, మనం ఎవ్వరూ పిలవరు కదా. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? అనిపిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే పెద్దమ్మ వేషం తర్వాత పెద్దిరాజు వేషం అంటే ఈ విధంగా రెడీ అయిపోయి ఈ విధంగా గంతులు వేస్తూ అంటే మనకి మనతో పాటు వాళ్ళు కూడా డ్యాన్సులు వేస్తారండి. ఎందుకంటే పాటలు పాడుకుంటూ అమ్మవారిని అంటే బోనం ఎత్తుకున్న వాళ్ళని వాళ్ళకి చూసేటప్పుడు బోర్ కొట్టకుండా, అలాగే వెళ్ళేటప్పుడు ఇంత టైమా అని అనుకోకుండా వాళ్ళ ఇంట్రెస్టింగ్గా అనిపించేలా ఈ విధంగా డ్యాన్సులు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ డప్పు వేసుకుంటూ ఈ విధంగా వెళ్ళిపోతారు. మేమైతే నెక్స్ట్ డే అంటే ఈవినింగ్ ఆ రోజే కాకపోతే ఈవినింగ్ అయితే ఆ రోజే వెళ్ళిపోయాము. ఈ విధంగా అయితే అక్కడ జాతర సాగుతుంది. అలాగే అక్కడ పట్నాలు కూడా వేస్తారు, బోనాలు అక్కడ పెట్టేస్తారు. నైట్ అయితే అక్కడ పెట్టేసి ఇంటికి వచ్చేసిన తర్వాత అందరినీ మళ్ళీ పెద్దమ్మ గుడికి రమ్మనేసి ఈ విధంగా దేవుడి పేరు పెట్టుకుంటూ అలాగే పాటలు పాడుకుంటూ పట్నం వేసుకుంటూ అంటే పూనకం వచ్చిన వాళ్ళని కూడా అక్కడ ఉంచేసి పాటలు పాడుకుంటూ చక్కగా డ్యాన్సులు వేస్తారు. కాకపోతే అక్కడ పెద్దరాజు వేషం వేసిన ఆయన చాలా డ్రింక్ చేసేసి ఎక్కువ గొడవ చేసేసాడు. చూడండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ చైర్తో వాళ్ళ పైన అంటే వెనకాల ఊర్లో ఉన్న వాళ్ళ పైన చైర్ని విసరడము, అలాగే ఎక్కువగా ఉరకడము, చాలా అల్లరి చేశాడు. అసలు ఆయనని ఊర్లో వాళ్ళైతే చాలా గొడవ చేసేసారు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని పెట్టుకోవడం చాలా ఇబ్బంది కదా అండి. ఎందుకంటే మనం ఒక నైన్ ఇయర్స్కి ఒకసారి చేసుకుంటామండి. ఎందుకంటే అమ్మ వాళ్ళు తొమ్మిది సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటారు. మా ఊర్లో అయితే ఐదు సంవత్సరాలకే చేసుకుంటారు. కాకపోతే అలా గొడవ చేస్తే అసలు నైన్ ఇయర్స్ వరకు కూడా ఆ గొడవ గుర్తొస్తూనే ఉంటుంది కదా కదా అలా ఎప్పుడు చేయకండి. ఎందుకంటే మనము ఇంట్రెస్టింగ్గా చేసుకుంటాం, ఎన్నో డబ్బులు పోసేసి పండగకి చాలా మందిని పిలుచుకొని పండగ చేసుకుంటాం. వచ్చిన వాళ్ళ ముందట ఇలా బ్యాడ్గా బిహేవ్ చేస్తే వాళ్ళు కూడా అనిపిస్తుంది కదా, ఇలా పలానా ఊర్లో గొడవ చేశారు అనేసి.
అమ్మవారికి మెయిన్గా పట్నం వేస్తారు. ఇక్కడ చూసారు కదా, మంచిగా కలర్ వేస్తూ డిజైన్తో ఈ విధంగా ముగ్గు వేస్తారు. ఆ ముగ్గును అయితే దేవుడు వచ్చిన వాళ్ళతో అంటే పూనకం వచ్చిన వాళ్ళతో ఆ ముగ్గును తొక్కిస్తారు. అలాగే పెద్దమ్మ వేషం వేసిన ఆయనని చూసారు కదా, చాలా డ్యాన్సులు చేసేస్తూ కథ చెప్తారండి. పెద్దమ్మ కథ చెప్పుకుంటూ ఈ విధంగా వాళ్ళు డప్పు కొట్టుకుంటూ ఈ విధంగా చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు చూసారు కదా. తర్వాత మేకపోతుని ఈ విధంగా బలి ఇస్తారు. బలి ఇచ్చే ముందు ఈ విధంగా పాటలు పాడుకుంటూ జోకొట్టేసి పడుకోబెడతారు. ఇక్కడ చూసారు కదా, వైట్ క్లాత్ కప్పేసి పెట్టేస్తారు. తర్వాత వాళ్ళు పాటలతో పాడినప్పుడు అలాగే వాళ్ళు లేపినప్పుడే లేస్తుందండి. అలాగే అమ్మవారైతే తినరు, కాకపోతే అక్కడ పెట్టేసి పూజ చేసేసి క్లాత్ అడ్డంగా పెట్టేసి కట్ చేస్తారు మేకపిల్లని. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఒక గేమ్ అయితే ఆడేసామండి. ఇక్కడ చూడండి, ఇది ఎంతమందికి ఇష్టం అండి, అలాగే ఎంతమంది ఆడతారు ఇలాంటివి. కాకపోతే మా పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఆడతారండి. ఇది వచ్చిందంటే చాలు మేము వాడాలి, రింగ్ వేయాలి, ఏదో ఒకటి పడగొట్టాలి అన్న వాళ్ళకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూడండి, మా పెద్ద అమ్మాయి వేయాలి కంపల్సరీ పడగొట్టాలి అనుకుంది. కాకపోతే తనకి ఏమీ పడలేదు. మా వారు కూడా వేశారు, తనకి కూడా ఒక థర్టీ రూపీస్ వరకే వచ్చాయి. ఆ రూపీస్తో కూడా మళ్ళీ రింగ్స్ తీసుకొని మళ్ళీ పిల్లలతో ఆడిపించేశాడు. తర్వాత మా మేనత్తమ్మ కూడా ఆడింది. తర్వాత నేను కూడా ఆడాను. కాకపోతే మాకు ఏమీ పడలేదండి. కాకపోతే ఎంతో ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది కదా. ఇలాంటి గేమ్స్ అన్ని చోట్ల ఉండవు, ఓన్లీ జాతర జరిగే ప్లేస్లోనే ముఖ్యంగా పెడతారండి. ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉంటారు కదా, చాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అనేసి వాళ్ళైతే అక్కడ పెట్టుకుంటారు. వాళ్ళకి చాలా డబ్బులు వచ్చేస్తాయి. కాకపోతే వాళ్ళు వేసిన దానికన్నా కూడా వాళ్ళకి ఎక్కువే వస్తాయి. ఎందుకు ఆడామనుకోండి చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇక్కడ జిలేబీ చూసారు కదా, వేడి వేడిగా కట్టించేసుకున్నాము, ఎందుకంటే తాతయ్య కోసం అనేసి. పేరు తాతయ్యదే, కాకపోతే అందరం తినేసాము. వేడి వేడిగా చేస్తున్నారు కదా, అంటే జిలేబీ వేడిగా చేస్తేనే చాలా రుచిగా అనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ చూడండి, అమ్మవారిది ఎంత పెద్దగా ఉందో విగ్రహం అయితే. మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఊర్లో చాలా పెద్దగా ఉంటుందండి. చూడగానే గంభీరంగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్తే ఇంకా భయం వేస్తుంది. కాకపోతే ఆ దేవుడి దగ్గర మేము చిన్నతనంలో చాలా వరకు అక్కడే గుళ్ళోనే స్పెండ్ చేసేవాళ్ళము. తర్వాత అమ్మ వాళ్ళకి ఓడు బియ్యం పోస్తారు. అమ్మ వాళ్ళు పోసే ముందు అక్కడ బియ్యాన్ని దేవుడి ముందర పెట్టేసి తీసుకొస్తారు. పూజ చేయించుకొని పెట్టేసి తీసుకొచ్చిన తర్వాత ఓడు బియ్యం పోస్తారండి. కొత్త బట్టలు పెట్టేసి ఆ కొత్త బట్టల్లోనే ఓడు బియ్యం పోయించుకోవాలి. ఐదు దోశల దాకా పోస్తారు ఒక్కొక్కరు. ఇక్కడ ఐదుగురు కాకుండా ఎక్కువ మంది ఉంటే పదకొండు మంది దాకా పోయొచ్చండి. ఈ విధంగా ఐదు దోశల దాకా పోస్తారండి. ఇక్కడ చూసారు కదా, మేమైతే ఈ పద్ధతిలోనే చేస్తాము. మీ ప్రాంతాల్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ విధంగా అయితే ఓడు బియ్యం పోసిస్తారు. తర్వాత అయితే మనం ఇన్వైట్ చేసిన చుట్టాలకు కూడా భోజనాలు పెట్టాలి కదా. వీళ్ళందరూ చుట్టాలేనండి, చుట్టాలతోటే పోయించుకోవాలి. ఇక్కడైతే వంటలు కూడా సూపర్గా చేసేసారండి. మటన్, చికెన్, అలాగే బిర్యానీ అంటే బగారా రైస్, బిర్యానీ కాదు బగారా రైస్, అలాగే వైట్ రైస్ కూడా. దాంతోపాటు కూరగాయలు ఏమైనా వండుకోవాలి కదా, ఎవరైనా తినని వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఆలు కర్రీ, చారు కూడా చేసాము. మెయిన్గా పెద్దమ్మ పండగ అంటే గుడాలండి. గుడాలు పోస్తారు, అందరి ఇళ్ళల్లో ఉంటాయి. గుడాలు అంటే మక్కలు అలాగే బొబ్బర్లను ఉడికించేసి వాటిని కర్రీలో తింటారు. కూర వేసేసి అందులోకి కళ్ళు కూడా సైడ్గా పెట్టేసుకొని కుమ్మేయడమే అండి. ఇంకా అంత పండగ అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ఫుడ్తో ఫుల్గా కడుపు నింపేసుకొని ఇంకో విషయం అండి, బగారా రైస్ అలాగే మటన్ చికెన్, తర్వాత వైట్ రైస్ అలాగే వెజిటేబుల్ కర్రీస్, దాంతోపాటు బ్లడ్ కూడా వండేస్తామండి. నల్ల చేస్తారండి, కొన్ని ప్రాంతాల్లో తెలియదు, చాలా వరకు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఈ విధంగా ఉంటుంది చూడండి. బొగ్గుల పైన ఈ విధంగా చక్కగా ఉడికించేస్తే ఇలా తయారవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే చాలా చక్కగా జరిగిపోయింది పండగలన్నీ, చాలా ఎంజాయ్ చేశాము. ఈ దేవుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకున్నాను. మీరు కూడా నన్ను చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంత దూరం వచ్చానండి. అలాగే మంచి కంటెంట్తో మళ్ళీ చేయాలి అన్నా, అలాగే మంచి వీడియోస్ చేయాలి అన్నా మీ సపోర్ట్ చాలా అవసరం అండి. Please support me and like and share, subscribe to my channel. Bye.